శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. భారతదేశంలో అత్యంత విశేషంగా అనితర సాధ్యంగా భద్రాద్రి దివ్యక్షేత్రంలో kalpavriksha Narasimha వారి దివ్య సన్నిధిలో ఫిబ్రవరి పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా అత్యంత విశేషమైనటువంటి తొమ్మిది లక్షల గోమయ పిడకలతోటి తొమ్మిది లక్షల నృసింహ మహామంత్రంతో యాగం జరుగుతుంది. మనం కూడా ఈ యాగంలో భాగస్వామ్యం అవ్వాలి అనుకుంటే ప్రత్యక్షంగా స్వామి యొక్క యాగాన్ని దర్శించుకోవచ్చు. లేదు మేము ప్రత్యక్షంగా రాలేకపోతున్నామండి అంటే కనీసం మన గోత్రనామాలతో అయినా అక్కడ స్వామివారి సన్నిధిలో జరిగేటువంటి హోమంలో గోమయ పిడకలని మన గోత్రనామాలతో సమర్పించేటువంటి అత్యద్భుతమైనటువంటి అవకాశం, నెయ్యిని అదేవిధంగా గోమయ పిడకలని మనం సమర్పించుకునేటువంటి అత్యద్భుతమైనటువంటి అవకాశం. మేం కూడా స్వామి కైంకర్యం చేయాలి. భారతదేశంలోని ఇప్పటిదాకా తొమ్మిది లక్షల గోమయ పిడకలతోటి ఎక్కడా కూడా నృసింహ యాగం జరగలేదు. మనం ఆ సమయంలో స్వామిని దర్శించడం అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటిది. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ మహాయజ్ఞంలో కైంకర్యం చేయండి. స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. సర్వే జనా సుఖినో భవంతు.